హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇదిగోండి మేము రెడీ అయినాం కదా, వాయిస్ మెసేజ్ ఇస్తున్నా కాబట్టి నా మాటలు మీకు అట్లా వినబడతాయి. సో మేము రెడీ అయినాం, చిలుపూరు గుట్ట పోతున్నాం అనమాట, జనగాం డిస్టిక్లో. మా వంశీ వాళ్ళ పాపకి తలనీలాలు తీస్తున్నాం. ఇంకా మా డాలు రావట్లేదు, మా సోని అయితే నేను వెళ్తున్నాం. ఇంకా మేము దీనిలో వెళ్తున్నాం అనమాట, వ్యాన్లో, ఓపెన్ వ్యాన్లో. మా మన్మళ్ళు ఇద్దరు, మా కవిత మన్మడు, మా సంధ్య, శోభక్క, రాజక్క, సోని, కవిత ఓపెన్ దానిలోనే వెళ్తాం మేము. మాకు తుఫాన్ వద్దు ఏమొద్దు అంటే సరే అక్క కూర్చొని ఇలా వెళ్తే మంచిగా కొంచెం బాగా అనిపిస్తుంది కదా. ఆ రెండు కార్లు, రెండు మూడు కార్లు అనమాట. మాది, మా వెంకన్న వాళ్ళది, ఇంకా మా వంశీవాడు ఒకటి తెచ్చుకుంటున్నాడు. ఇంకా మేము ఇలా కూర్చున్నాం ఓపెన్లో. చక్కగా కవిత నేను కాళ్ళు రెండు బయటకేసి కూర్చున్నాం. ఓపెన్ నవ్వుతా ఉన్నది అనమాట. కొంచెం మళ్ళీ సిలిండర్లు అవి సెట్ చేసినాం. ఇంకా వంశీ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చినాం. ఇంకా వాళ్ళ వారి సామాన్లు వేసినాం. మా చెల్లెలు, మా పిన్ని కూతురు వచ్చింది, రెండో పిన్ని కూతురు. ఇంకా తను కూడా నవ్వుతుంది అనమాట. ఇలా కూర్చొని పోదాం అక్క అంటే బాగుంటది అని చెప్తే ఆగింది ఎండకి. ఇంకా మా అందాజ వచ్చేసింది, తల స్నానం చేసిందంట, జుట్టార్లు ఎత్తమ్మని వేసుకొని కూర్చున్నది. మా స్టూల్ మీద కూర్చున్నది. ఆమె కొంచెం కాళ్ళకు యాక్సిడెంట్ అయినప్పుడు రాడు పడింది అనమాట, కింద కూర్చోలేదు. చక్కగా ఇట్లా కూర్చున్న వీళ్ళిద్దరు పిన్ని కూతుర్లు ఒకటే ఫోజు పెట్టి, నేను మా సంధ్య ఒక ఫోజు, ఇదో మా అందాజను చిన్న క్లిప్పింగ్స్ అనమాట. ఇంకా వీళ్ళు సీరియస్ గా ఫోన్ చూస్తాను, మా కవితనే నవ్వుతుంది అనమాట. వీళ్ళని ఒక క్లిప్ తీసినాము. కానీ ఇగో చిల్పూరు గుట్ట పరిసరాలకు వచ్చినాం అనమాట. స్టేషన్ గన్పూర్ నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట, గన్పూర్ నుంచి. సో జనగాం డిస్టిక్ వస్తుంది చిల్పూరు వెంకటేశ్వర స్వామి అనమాట. మా అమ్మ వాళ్ళకి ఇలా వెలుపు. సో వాళ్ళ బిడ్డకి ఏం చేసిందంటే మొక్కుకున్నాడు వాడు, తీస్తున్నాడు అనమాట. అర్థం చేస్తామండి, మమ్మల్ని అందరిని తీసుకుని ఇగో వచ్చేసినామండి. ఒకప్పుడు అయితే అసలు ఏముండకపోయేది, ఆరైందంటే చిన్న చీకటి ఉండేది. సో ఇప్పుడు మాత్రం బాగా అయిపోయింది. మేము దిగినాం, స్నానం చేసి వెళ్ళిపోయినాం అనమాట ఇంటి దగ్గర నుంచే. దిగి ఫస్ట్ దర్శనం చేసుకుందామని చెప్పేసి ఎయిట్కి వెళ్దాం అనుకున్న వాళ్ళం, దాదాపు లెవెన్ అయింది. సో ముందైతే మనము దర్శనం చేసుకున్నాం పదండి, వాళ్ళైతే ఇక మిగతా పనులు చేసుకుంటారని మేము ఫాస్ట్గా ఎక్కుతున్నాం అనమాట. చూడండి శంకు చక్రాలు నామాలు పెట్టాను ముందర, అంతకుముందు ఇంత లేదు. సో అందరికీ ఏ బాధలున్నా పోతాయని చెప్పేసి బుగులు వేంకటేశ్వర స్వామి అంటారు. కోతి చూడండి ఎట్లా కూర్చుందో. ఇంకా మేము చెప్పలు అక్కడ ఇప్పేసి కాళ్ళు కాలుతున్నాయని చెప్పేసి వేసుకున్నాం. కానీ ఇక అక్కడే ఇప్పాలి కొంచెమే, ఆ మేము దిగిన వ్యాన్ కానించి వేసుకున్నాం. చక్కగా ఎక్కుతున్నాం. కోతులు మాత్రం బాగా ఉంటాయి అన్నమాట ఇక్కడ. సో స్థల పురాణము చాలా బాగుంటుంది చెప్తాను. ఇంకా మేము అందరం ఎక్కుతున్నాం, మిగతా వాళ్ళు రాలేదన్నమాట, రెండు మూడు కార్లు రాలేదు. ఇంకా వెనకాలనే మేము నడుస్తా ఎక్కుతున్నాం. అంతకుముందు మామూలుగా మెట్లుండే, మా శోభక్క ఆయాసం వచ్చింది, మధ్యలో ఆగింది. ఇంకా ఎవరి కోరికలు తీరినా కూడా పెళ్ళిళ్ళు బాగా అవుతాయి అన్నమాట ఇక్కడ. ఇంకా నవగ్రహాలు ఇక్కడ.
పైకేమో ఆంజనేయ స్వామి ఉంటాడు, పైనుంచి ఇట్లా వ్యూ ఉంటుంది అనమాట. మేము అక్కడ అంతకుముందు వచ్చినప్పుడు అటు వాగు ఉంటుంది, ఆ వాగు దగ్గర ఉన్నాం అనమాట. ఒకసారి రూమ్ తీసుకున్నాం, ఒకసారి ఏమో పొద్దునుంచి ఇట్లా సాయంత్రం వచ్చేసి వెళ్ళాము. ఒక ఐదారు సార్లు వెళ్ళిన అనమాట. ఇంకా ఇక్కడ ఆంజనేయ స్వామిది మూసేసినాయి అనమాట, పైన మొత్తం ఉన్నది. ఇంకా మొత్తానికైతే పైకి చేరుకున్నాం. కోతులు మాత్రం విపరీతంగా ఉంటాయి, ఏం కనపడ్డా కానీ లాగేసుకోవడమే డైరెక్ట్గా. ఇంకా కానీ వాయిస్ ఇవ్వకుండా పెడితే డైరెక్ట్ బాగుండదు. కానీ కొన్ని కొన్ని దగ్గరలో వేరే సౌండ్స్ వచ్చినాయి, కొన్ని ప్లేసెస్ అవి ఇవి చెప్పాలి కదా అని చెప్పేసి వాయిస్ ఇస్తున్నా అనమాట. ఇంకా టెంకాయలు కొన్న కొందామా కవిత అంటే నేను తెచ్చిన అత్తమ్మ అనేది, పక్కకు టెంకాయలు అది ఉంది, సరే మళ్ళీ నేను తీసుకుంటా అని చెప్పేసి అన్నాం. ఇంకా ధ్వజస్తంభం ఎదురుగా ఇంకా లోపల అయితే పెళ్ళిళ్ళు చాలా జరిగినాయి అనమాట. ఇక్కడ పెళ్ళిళ్ళు బాగా జరిగితే పవర్ఫుల్ అనమాట వెంకటేశ్వర స్వామి, ఏది మొక్కుకున్నా అవుతుంది. ఇంకా సంధ్య నేను టెంకాయ తీసుకున్నాం, మళ్ళీ వెనక్కి వెళ్ళి టెంకాయ కొనుక్కొని వచ్చి ఇంకా మొక్కుకున్నాం అనమాట. టెంకాయ కొట్టేసి చూడండి లోపల చూడండి, ఇక పెళ్ళిళ్ళ స్టూడియోలో అవి వాళ్ళతో తీసుకుంటారు కదా. ఇంకా బలిపీఠమును ధ్వజస్తంభం ఇంకా మొక్కి మేము నెమ్మదిగా వెళ్ళినా మా వాళ్ళు టకటక వెళ్ళిపోయింది అనమాట. మేము ఇద్దరం ఆగినాం కదా, అందుకే చిన్నగా వీడియో తీసుకుంటే మేము వెనకాల వెళ్ళినాం అనమాట. ఇంకా మా సంధ్య టెంకాయ కొడతా ఉంది, ఒక్క దెబ్బతోనే పగిలింది. మేము మాత్రం నాలుగైదు సార్లు కొట్టేసినాం. కొబ్బరి ముక్కలు కూడా ఉండని ఎక్కడెక్కడ జాలి పెట్టేసింది అనమాట, లేకపోతే వచ్చేసి ఇట్లా లాగుతూనే ఉంటాయి. ఇంకా దర్శనానికి వెళ్ళిపోతున్నాం. పెళ్ళిళ్ళు చూడండి ఎన్ని అయినాయి అంటే బాగా అయినాయి అనమాట. ఒక హాఫ్ అన్ అవర్కి ఒక పెళ్ళి అయితేనే ఉంటుంది. ఇంకా రిజిస్ట్రేషన్ ఉంటుంది ఇక్కడ, బాగుంటుంది. కానీ పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా బాగానే ఉంటారు ఇక్కడ. సో ఎక్కువ దొంగ పెళ్ళిళ్ళు అవుతాయి అనమాట ఇక్కడ. వెంకటేశ్వర స్వామి చూడండి, ఈయన వెనకాలకు నడిచిన పాదాలు ఉంటాయి అనమాట. నూట యాభై రూపాయలు ఇస్తారు మా వంశీని వాళ్ళ భార్య పాప ఇగో దానే తీసింది అనమాట తలనీలాలు. ఇంకా వాళ్ళ అక్కయ్య కొడుకు అవుతాడు అబ్బాయి, వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ మన్మడు అనమాట అబ్బాయి పక్కకున్నది. ఇంకా అయ్యగారు మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఫోన్ చేస్తే ఆయన ఆయన హన్మకొండ పోయిండటంటే సరే నమ్మ పేరు చెప్పగానే సరే చేస్తాను వచ్చానని చెప్పేసి ఫ్రీగానే చేసిండు మాకు అందరికి. నన్ను అంటున్నాడు ముందు ఫస్ట్ దేవుని మొక్కమ్మ తర్వాత తీసుకుంది కానీ అంటే దా దా మొక్కినాం. ఇంకా మాకు మా సోని ఏం చేసిందంటే నెరిసిన దేవుణ్ణి చూసినా కదమ్మా మేము కూడా ఎక్కుతామంటే పైకి ఎక్కాలంటే సరే మేము ఎక్కుతామని మా సోని మా అనిత ఇద్దరు ముందు ఎక్కిండ్రు అమ్మ అని చెప్పేసి ఇక వాళ్ళిద్దరు ఎక్కితే ఎట్లా నేను సంధ్య మా అండాల ముగ్గురు మళ్ళీ వెనకాల ఎక్కినాం అనమాట. సో ఈ ఆలయ చరిత్ర చూస్తే మన కాకతీయులు నిర్మించిందనమాట, పద్నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. మన వెంకటేశ్వర స్వామి కుబేరు దగ్గర పద్మావతిని అమ్మవారిని పెళ్లి చేసుకోవడానికి కుబేరు దగ్గర అప్పు చేస్తాడు కదా, చేసినందుకు ఎట్లా తీర్చాలని చెప్పేసి బుగులు పడి ఆ ఆవేదన చెందొచ్చి ఇక్కడ దాక్కుంటాడంట. ఆ దాక్కొని అక్కడ పాదాలు అచ్చులు కింద వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది కదా అక్కడ వదిలేస్తాడు. ఇక్కడ వచ్చి పడుకుంటాడు అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఇప్పుడు మేము ఎక్కుతున్నాము ఆ ప్లేస్ అన్నమాట.
ఎక్కువ మంది పైకి ఎక్కలేరు. సో మాకు వెనకట మా అమ్మ వాళ్ళు బండి కట్టుకొని వచ్చారు, మా తాత వాళ్ళు మా పెద్దనాన్న వాళ్ళు వస్తే మా నాన్న మాత్రం పైకి ఎక్కి దీపం పెట్టి పెట్టిరప్ప అని చెప్తే తను పెట్టి వచ్చేవాడు. నాకు మా చెప్పేది అనమాట, బిడ్డ పైన దీపం పెట్టాలి బిడ్డ, పెట్టేది నేను అని చెప్పేసి మేము ఒక్కొక్కరం పైకి ఎక్కి నెమ్మదిగా చేసినాం అనమాట. మా సోని ఎక్కింది, చూసింది. మమ్మీ ఏం చూసినావు అంటే ఇట్లా చెప్పుకుని అయ్యో నేను సరిగ్గా చూడలేదు, నేను మొబైల్ పట్టుకుపోయినా కదా చూసిన అనమాట. తర్వాత మా అంత ఎక్కింది. ఒక్కొక్కరు మహా సాహసం చేసినాం అనుకోండి ఇవి మాత్రం. అయితే అప్పు తీసుకుంటే ఎట్లా నేను అప్పు తీర్చాలని చెప్పేసి ఇక పైనుంచి ఇట్లా కనపడుతుంది అనమాట. బుగులు చెంది ఇక్కడ పైన వచ్చి దాక్కుంటాడు, కిందనేమో పాదాలు వచ్చి నేను ఇక్కడ ఉన్నా అని చెప్పేసి వదిలిపెడతాడంట. అయితే తర్వాత వచ్చేసి ఆయనకు మళ్ళీ కబురు వస్తుంది కుబేరు దగ్గర, నీ అప్పు తీరుతా ఉంది, నువ్వు ఏమీ బాధపడకురా అంటే మళ్ళీ వెళ్ళి తిరుపతిలో ఉంటాడంట. ఇంకా ఇవి ఇవంతా పెరుమాళ్ళ విగ్రహాలు. అంటే అప్పుడు స్వామి ఎక్కడున్నాడో తెలవడానికి చెక్కనాలన్నమాట గుర్తుకు. అప్పుడు ఒకప్పుడు అడవిలాగా ఉండేది, నాకు తెలిసినప్పుడు కూడా మొత్తం చెట్లు అవి ఇవి ఎక్కలేదన్నమాట, అవి ఎక్కలేకుండా ఉండేది. సో ఒక పదిహేను సంవత్సరాల క్రితం వెళ్ళినప్పుడు కూడా చాలా కష్టపడి ఎక్కినాను. ఇప్పుడు మెట్లలా చేసిండు. ఇంకా నేను వెళ్తున్నా చూడండి, లోపలికి వెళ్ళి పడుకొని మరీ మొత్తం వీడియో తీసుకొని వచ్చేసిన నేను. చక్కగా పడుకోవచ్చు, ఒక మనిషి ఇట్లా సైడ్కి పడుకొని వెళ్ళి తీసిన అనమాట వీడియో. ఇంత కష్టపడి పర్లేదు చూడాలని చెప్పేసి. అంతకుముందేమో ఇట్లా తొంగి పైనుంచి గుండె నుంచి చూస్తే ఒక దీపం కనపడేది, ఏం కనపడపోయేది. ఇప్పుడు మాత్రం చక్కగా చూసినాను అని ఆయనకు కబురు రాగానే కుబేరు నుంచి ఇంకా తిరుపతికి వెళ్ళిపోతాడు అనమాట. వెళ్ళిపోయినాక ఇక్కడ అప్పుడు ఒక సర్పంచ్ కళ్ళు వస్తాడు, నేను ఇక్కడ నెరిచిన అని చెప్పేసి కళ్ళు వస్తే పోయి అందరు ఊరోళ్ళని అందరు పోయి చూసేసరికి వెళ్ళి పాదాల అచ్చులు ఉంటాయి అనమాట. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దగ్గర పాదాల అచ్చులు ఉంటాయని మనం చూసిన విగ్రహం దగ్గర ఆ పాదాల అచ్చులు మనము డబ్బులు ఇస్తూనే చూడనిస్తాం, మేము అంతకుముందు చూసినాం అనమాట. ఇంకా అవి అప్పుడు ఆయన ఇది గుడి నిర్మించింది. ఆయన తర్వాత కాకతీయులకు నిర్మించింది. తర్వాత మళ్ళీ తర్వాత ఉండంగా ఉండగా ఇప్పుడు చిన్న జీయర్ స్వామి తీసుకున్నారు. ఇక ఇక్కడ గోడకు ఉంటది అనమాట. ఇక ఇక్కడ చూసిన గంధం రాసిండు, ఎంత పొడుగుతో పడుకొని ఉంటాడు అనమాట ఆయన. ఇంకా అప్పుడు ఆ కాకతీయులు నిర్మిస్తాడనమాట. ఎవ్వరికి ఏ బాధలున్నా అప్పుల బాధలు ఏమైనా ఆయనకు చెప్పుకొని మొర పెట్టుకుంటే తీరిపోతాయని కొంచెం ఇట్లా బాగా నమ్మకం అనమాట. నమ్మకమైన దేవుడు మనకు కోరిన వరాలు ఇచ్చే దేవుడు అనమాట మాకు బాగా. ఇంకా ఇవన్నీ పెరుమాళ్ళు ఉన్నాయి ఇక్కడి నుంచి అక్కడి వరకు. ఇంకా తర్వాత మళ్ళీ కాకతీయుల తర్వాత మన మళ్ళీ చిన్న జీయర్ స్వామి వాళ్ళు ఆధ్వర్యంలో చాలా డెవలప్ అయిందనమాట. ఇంకా సత్రాలు అవి ఇవన్నీ రెడీ అయిపోయినాయి, చాలా ఉన్నాయి ఇప్పుడు. ఇంకా మేము ఇంకా మొత్తం ఇంకా మా లోపలికి వెళ్ళింది, ఇంకా బయటకు వస్తలేదు చూడండి, మానిత చూస్తా ఉంది. తర్వాత ఇక వీళ్ళు కూడా వచ్చిందనమాట. పెరుమాళ్ళు వరుసగా ఉంటారు దండాలు పెట్టుకొని. సో ఇక్కడ మనకు గుర్తులు అనమాట. ఆ కింద ఆంజనేయ స్వామిది ఉంటది, మొక్కేసి వెళ్ళొచ్చు.
కింద మా అందాలు వచ్చింది కూర్చున్నది. ఇంకా సంధ్య ఎక్కుతాను, ఒక్కొక్కరు నేను చూస్తాం అని చెప్పేసి ఫస్ట్ మేము భయపడ్డాం, సంధ్య ఉన్న మా అందాలు ఎక్కలేదమ్మని చెప్పేసి. మెల్లమెల్లగా మేము ఎక్కుతామంటే ఇంకెక్కడ ఇంకెక్కడ అనుకుంటేనే ఎక్కినాం. ఎక్కేసరికి పశువుల కాపర్లు ఉన్నారు, వెళ్ళండి అమ్మ దగ్గరకు వచ్చేసింది అని చెప్పేసి వస్తే వెళ్ళినాము. ఇంకా చక్కగా ఎక్కి చూసినాము, చాలా మంచిగా అనిపించింది. అయిపోయింది, వస్తున్నాం అనమాట. ఇగో మా శోభక్క మన్మడు మాకంటే ముందు నేను వెళ్తామమ్మ అనుకుంటే బాగా ఆరో గుర్తులు చూసుకుంటే వెళ్ళి చూసి చూపించింది అనమాట. మాతో పాటు ఎక్కింది మా టీటి బాబేమో ఆగింది కింద వాళ్ళ డాడీ దగ్గర ఉన్నాడు కార్లో కూర్చొని. ఇంకా మేము దిగేటప్పుడు కూడా కొంచెం ఆయాసమే వచ్చేసింది ఎక్కేటప్పుడు కంటే. ఇంకా చక్కగా దిగేసినాం అనమాట. ఇంకా గోవింద గోవింద అనుకుంటా మా సంధ్య కొంచెం ఆయాసము భయమైంది ఆమె ఎక్కుతా ఉంటే. వాటర్ బాటిల్ పట్టుకున్నది ఎక్కింది. ఇంకా కిందకి వచ్చిన పెళ్ళిళ్ళు ఫోటోలు అవి అవుతున్నాయి. అన్నీ అయిపోయినాక ఉన్న మేము మొత్తం దిగినాం. అప్పటికే వంట స్టార్ట్ చేసిండు. ఇగో మా శోభక్క వాళ్ళ కొడుకును మా మరిది ఇద్దరు వంట చేస్తారు వాళ్ళే. ఇక మాకు వంట పని తప్పింది అనుకో, ఇక వీళ్ళే వండుకున్నారు. సో మేము వెళ్ళేసరికి ఆటను కూసుడైంది, వండిండు, అయిపోయింది. మేము చక్కగా కూర్చున్నాం అనమాట. మొన్న అవుతున్నారు, మేము మీరు కూర్చున్నాం మేము వండుతున్నాం అంటే ఏం వేస్తానని చెప్పి చిన్నగా తీసినాం. ఆయిల్ పోసినాం, ఉల్లిపాయలు వేసినాం, అవి వేసినాం. తీయనమాట ఇంకున్నాడు, ఇది తీస్తలే అది తీస్తలే, వీడు చిన్నోడు. వీళ్ళు కట్ చేసుకుంటారు వాళ్ళే. నన్ను తీపెద్దమ్మా అని వీడు అంటారు టింకు. మా కవిత కొడుకు అటు పక్కకు ఇంకో అబ్బాయి మా వాడకే ఉంటాడు అనమాట. ఇంకా మేము మంచిగా కూర్చొని చూస్తా ఉంటే వాళ్ళు నవ్వులు. ఇక చాలా సరదా గడిచిపోయింది. ఇంకా గుడాలను బోటు వండేసినాం ఫస్ట్, కళ్ళు వచ్చేసింది తిన్నాం. ఇంకా కళ్ళు తాగుతా చక్కగా బోటు గుడాలు తిన్నాం. ఇంకా ఇక ఇది తలకాయ కూర వండుతాను, చికెన్ వండుతాను. ఎవరి పని వాళ్ళేమో ఒక పొయ్యి పెట్టుకున్నారు, స్టవ్ పెట్టుకున్నారు చక్కగా. ఇంకా వీడు అన్ని అందిస్తాడు అనమాట. తీ పెద్దమ్మ అల్లం వేస్తారని నేను అంటాడు, అల్లం వేసిందా అని మా సతీష్ చెప్తాడు. ఆయిల్ వేరే కొంచెం అంటే ఆయిల్ అలా లేదు, కట్ చేయాలి పెద్దమ్మ అని మళ్ళీ నవ్వుతా అన్నారు వాళ్ళకు వాళ్ళు. బాగా అనిపించింది సరదాగా. సో జనగాం డిస్టిక్లో చిల్పూరు గుట్ట అనమాట ఊరు. వీడు కొన్ని పనులు చేసిండు, సరదా సరదాగా గడిచిపోయింది అనమాట. సో నిన్న నిన్న సండే రోజు ఇదన్నమాట. పుదీనా ఇచ్చేయండి, కొత్తిమీరలు ఇచ్చేయండి అని చెప్పేసి కూర్చొని చేస్తాను. లేట్ అయిపోయింది అప్పటికి త్రీ థర్టీ అయిపోయింది అనమాట. పొయ్యి మీద మటన్ వేసి ఈ పక్కకి చికెన్ ఉడికించుకుంటాను. ఆయిల్ పోస్తాను తీయైనా అంటాను మళ్ళీ మా అంత వాళ్ళ ఆయన అంటే మా చిన్నత్త కొడుకు అనమాట, మా అత్త వాళ్ళ చెల్లెలు కొడుకు. తీయండి ఇంకా కొంచెం ఆయిల్ పోయంటే మళ్ళీ పోస్తున్నారు, నన్ను తిడతాను అనమాట.
నువ్వు పెట్టి మా బేజా అంత తింటావు, మా వీడియోలు అన్ని పెట్టి నీ వీడియోలన్నీ పెట్టి బేజా తింటావు కాబట్టి బేజా ఫ్రై చేసిన తిను కదా అని గిన్నె తెచ్చి ఇచ్చిండు. ఇంకా జోక్ అట్లా. ఇంకా మటన్ పొయ్యి మీద వేసుకున్నారు వాళ్ళు. ఇంకా మాటలు చాలా సరదాగా ఉన్నాయి కానీ అవన్నీ పెట్టలేదు అనమాట. కళ్ళు వచ్చేసింది, కళ్ళు తింటాను, ఒక ఫోటో తీయత్తమ్మ మా కవిత అంటాను. ఆకు పట్టుకున్నది, ఫోటో దిగి అంటే మా సోని పంపుతాంది. ఆకు మూతగాకు తెచ్చుకున్నాం, ఆకుతో తాగినాం అనమాట. నేను, మా రాజక్క, కవిత అంటే మా చిన్న మా అత్త వాళ్ళ చెల్లెలు, అట్లా అత్త వాళ్ళ చెల్లెలు కొడుకు మా పిన్ని వాళ్ళ బిడ్డనిచ్చినాం అనమాట. అనిత మా అందరికి ఆరాలు అవుతుంది మళ్ళీ. సో అక్కడ అక్కడ గ్యాంగ్ ఇక్కడ గ్యాంగ్ వేసుకున్నారు, అక్కడ కారు ఇక్కడ కారు. ఇక నేను కూడా నాకు కూడా పోయి ఆకులు అని చెప్పేసిన. భలే సరదాగా జరిగింది. ఇదేంటి వీడియో. Thank you me jyothi kamjula sagara ఈ వీడియో చూసినందుకు.